ऐसे लोग इन स्कीम से इस्तेफादा नहीं कर पाते। ये एक बड़ा चैलेंज रहा। दूसरा बड़ा चैलेंज ये देखने में आया कि इन इन स्कीम से फायदा उठाने के लिए जो प्रोसेस होता है, जो प्रोसेस सेटअप किया जाता है, वो प्रोसेस इतना हेक्टिक होता है कि एक आम आदमी के बस में नहीं होता कि उस पूरे प्रोसेस को वो फॉलो कर पाए। यानी उसके लिए प्रॉपर डॉक्यूमेंटेशन की जरूरत होगी, उसके लिए सही तरीके से वो डॉक्यूमेंट उसके पास मौजूद हो, सही तरीके से वो फॉर्म को फिल करे, सही ऑफिस तक वो उसको पहुंचाए, सही वक्त में उसको पहुंचाए, ये सब भी। तीसरा बड़ा चैलेंज ये रहा कि उन सब स्कीम से फायदा उठाने के लिए गवर्नमेंट ने उस उन स्कीम्स को कि इससे वही लोग फायदा उठाएं जिनको रिक्वायरमेंट है, इसको किसी ना किसी प्रॉपर डॉक्यूमेंट के साथ लिंक किया जाता है।
కుటుంబాల్లో అవేర్నెస్ తీసుకురావాలి, వాళ్ళకి సర్వీస్ అందించాలని వచ్చినటువంటి గౌరవ పెద్దలందరూ, పైన కింద లోపల కూర్చున్నటువంటి మిత్రులందరికీ కూడా ఇది ఒక మంచి పరిణామం, మంచి అవేర్నెస్ ప్రోగ్రాం. ఇప్పుడు మిత్రులు అన్ని కోణాల్లో నుంచి ఎక్కడ లోపం లేకుండా అన్ని కూడా వివరించారు. చాలా లోపాలు జరుగుతూ ఉన్నాయి. కార్పొరేట్ గారి దగ్గరికి, మా దగ్గరికి ప్రభుత్వ పరంగా ఎన్నో స్కీమ్స్ వస్తూ ఉంటాయి. మేము కార్పొరేటర్స్ డివిజన్ అధ్యక్షులు, డివిజన్ కమిటీకి మెసేజ్ పెడతా ఉంటాం. కొంతమందికి మెసేజ్ వెళ్తుంది, కొంతమందికి మెసేజ్ వెళ్తుంది. దీనిలో పైరవీల బ్యాచ్ ఉంటుంది. ఆ పైరవీల బ్యాచ్లో వాళ్ళకే స్కీమ్స్ అందితే తప్పించి నిజమైన లబ్ధిదారులకి అందనటువంటి పరిస్థితి, చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇప్పటికే పదమూడు సెంటర్లు పెట్టి ఒక అవేర్నెస్ తీసుకొని వచ్చి సేవ చేయాలనే మంచి భావనతో కార్యక్రమం పెడుతున్నారు. కాబట్టి మేము కూడా వీళ్ళతో సత్సంబంధాలు పెట్టుకొని ఎప్పటికప్పుడు అప్డేట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళకు కూడా ఇచ్చి మా వంతు సహాయ సహకారాలు అందించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఇప్పుడే మిత్రుడికి చెప్పా, దీనిలో మీ సేవ కూడా తీసుకోండి. కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ ఈ మంత్లో థౌజండ్ చెక్స్ ఇస్తున్నాం. దానిలో పదివేలు పదిహేను వేల రూపాయలు లంచం తీసుకొని పేపర్లు రాయటం రాకపోతే పాపం ఒక రా వాళ్ళే రాసి ఇచ్చి ఈ లబ్ధిని మీడియేటర్స్ పొందే ఇబ్బంది చాలా చోట్ల జరుగుతూ ఉంది. ఆ ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఇటువంటి సేవాభావంతో చక్కటి సర్వీసులు ఇచ్చే కార్యక్రమాలు చేసినట్టయితే మనము భగవంతుడిని పూజ చేస్తాం.
ప్రజలే భగవంతుని రూపంలో వచ్చి ఆశీర్వదించే పరిస్థితి వస్తుంది. మంచి కార్యక్రమం చేస్తే ఆ కుటుంబం లాభపడింది అని అంటే ఆ కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఎవరైతే సహాయ సహకారాలు అందిస్తారో వాళ్ళు చక్కటి ఆశీర్వాదంతో పంపుతారు. ఈక్వల్ టు భగవంతుని ఆశీర్వాదం లాగానే ఉంటుంది. సేవాభావాన్ని పెంపొందించడానికి మంచి కార్యక్రమాలు కొంతమంది సోషల్ వర్కర్స్ ఉంటారు, కొంతమంది అసోసియేషన్స్ ఉంటాయి, కొంతమంది ప్రజాప్రతినిధులు ఉంటారు, కొంతమంది గురువులు సమాజానికి మంచి చేయాలనే భావనతో ఉంటారు. ఈ కార్యక్రమాలు ఇంకా విరివిగా ఎక్స్పోజ్ చేసి చక్కటి కార్యక్రమాల్లో సహకారం అందిస్తే ఆ పేద కుటుంబాల్లో వెలుగు నింపిన వాళ్ళు అవుతాం. ఇది ఒక మంచి కార్యక్రమం. మా వంతు పూర్తి సహాయ సహకారాలు అందించడానికి ఎటువంటి లోపం లేకుండా నేను కార్పొరేటర్ గారు అందించే కార్యక్రమం చేస్తాం. ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి. నేను ఫోన్ నెంబర్ తీసుకొని మిత్రుడితో ఎప్పుడు కూడా టచ్లో ఉండి మా బిఏతో కూడా వచ్చే స్కీములు, అవైలబిలిటీసు, రేషన్ కార్డ్స్, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం ఉంది. నిన్న క్యాబినెట్ సబ్ క్యాబినెట్లో గైడ్ లైన్స్ వచ్చినాయి. పెన్షన్స్ కార్యక్రమం ఉంది. ఐదేళ్ళు పదేళ్ళు ఉన్నాడు కూడా పెన్షన్ తీసుకునేటువంటి పరిస్థితి. తినటానికి లేనటువంటి పేద కుటుంబం సంవత్సరాల తరబడి తిరుగుతున్నా కానీ పెన్షన్ రానటువంటి పరిస్థితులు. మరి ఇటువంటి పరిస్థితులు అన్నింటినీ కూడా మనం కొంత కంట్రోల్ చేసి నిజమైన పేదవాడికి కనుక న్యాయం జరిగే కార్యక్రమంలో ఇంతమంది పాత్ర ఉంటే ఖచ్చితంగా ఈ ప్రాంత చుట్టుపక్కల ప్రజలకి అవేర్నెస్ తీసుకొచ్చి న్యాయం జరుగుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది ఒక మంచి కార్యక్రమం, గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమం ప్రపోజల్ చేసి ప్రపోజల్స్తో పాటు ఇంప్లిమెంట్ చేసి ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించిన పెద్దలకి, మిత్రులకి, పిల్లలకి అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.